ఇది నా తెలివితేటల వల్ల సాధ్యం కాదు, ఇది నా భక్తి వల్ల సాధ్యం కాదు, ఇది నా యుక్తి వల్ల సాధ్యం కాదు. నా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. హల్లెలూయా. అందుకే నేను ఎవరి సన్నిధిలోనికి వస్తాను? ఇప్పుడు దేవుని సన్నిధికి ఎవరు వచ్చి కూర్చోగలరంటే, దేవునితో ఎవరు సమయం గడపగలరంటే, నా దేవునికి సమస్తము సాధ్యము అని అనుకున్నవారు మాత్రమే. హల్లెలూయా. ఆ అవగాహన నీకు లేకపోతే ఒకవేళ బలవంతంగా ఇక్కడ కూర్చొని వెళ్ళిపోతావేమో కానీ ఇష్టపూర్వకంగా అయితే నువ్వు కూర్చో. దేవుని సన్నిధిలో కూర్చున్న వాళ్ళు దేవుని కార్యాలు చూస్తారు. దేవుని సన్నిధిలో కాలం గడిపేవారు దేవుని కార్యాలు ఖచ్చితంగా చూస్తారు. నేను బల్లగుద్ది మరీ చెప్తా, నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నావా, నువ్వు ఒక ద్వారం, ఒక డోర్ తెరుచుకుంటున్నావు అనమాట. దేనికోసం? ఒక ఆశీర్వాదం కోసం. చాలామంది బిజీ కదా, దైవజనులు ఎంతో కష్టపడి మందిరాన్ని ఎక్స్టెండ్ చేసి, ఇన్ని కుర్చీలేసి, ఇంత చక్కని ఫెసిలిటీస్ పెట్టి, ఇదిగో శుక్రవారం ప్రార్థన పెట్టి, లైవ్ ఏర్పాట్లు చేసి, ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ, ఇక్కడ ఎంతో మందిని చక్కగా మెయింటైన్ చేస్తూ, ఈ కార్యాలు చేయటానికి ఎంతో మరి ఖర్చు పెడుతూ దేవుని సన్నిధిని ఇక్కడ ఉంచాలి, అనేకులు ఉపయోగించుకోవాలని ఆశ పెట్టుకుని పాడితే మీరందరూ వచ్చారు. ఇంకా చాలామంది రావచ్చు, చాలామంది దేవుని సన్నిధిలో కూర్చోవచ్చు. కానీ వై ఎందుకు లేరు అంటే దేవుని సన్నిధి కంటే వాళ్ళకి ఇంకా చాలా ముఖ్యమైనవి ఉన్నాయి. ఆ మాట మీకు ధైర్యంగా చెప్పగలను నేను. ఈ ప్రపంచంలో ముఖ్యమైన పని అంటూ ఏదైనా ఉంది నీ జీవితంలో అంటే, ఈ ప్రపంచంలో యోగ్యమైన పని అంటూ ఏదైనా ఉంది అంటే, ఉత్తమమైన పని అంటూ ఏదైనా ఉంది అని అంటే అది దేవుని సన్నిధిలో కూర్చోవడమే. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్పండి, అందరూ వద్దు. కూర్చుంటున్నావా దేవుని సన్నిధిలో? ఉంటున్నావా దేవుని సన్నిధిలో? యేసుప్రభువారు ఒక ఇంటికి వచ్చారు, మార్తా మరియల ఇంటికి వచ్చారు. ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. ఒక ఆమె ఏమో సంఘంలో కూడా ఇద్దరు ఉంటారు అనమాట, మార్తలు మరియలు ఇద్దరు ఉంటారు. ఒక ఆమె ఏం చేసిందంటే చక్కగా ఆయన పాదాల దగ్గర కూర్చుంది. ఒక ఆమె ఏం చేసింది అంటే మీకు బాగా తెలుసు, అన్నీ తెలుసు, చక్కగా మీరు చక్కని వాక్యంలో పెంచబడుతున్నారు, అన్నీ తెలుసు కానీ పాటించాం మనం, అందుకే మేలు పొందలేకపోతున్నాం. మార్త మాత్రం విస్తారమైన పనులతో ఏం పడుతుందంట? తొందరపడుతుంది. మీరు ఇంటికి వెళ్ళి చదవచ్చు లూకా సువార్త 11వ అధ్యాయంలో ఆ సీన్ అంతా మనకు కనబడుతుంది. 10వ అధ్యాయంలో, లూకా సువార్త 10వ అధ్యాయంలో మార్త విస్తారమైన పనులతో ఏం చేస్తుందంటే తొందరపడుతుంది. వినండి, టైం చాలా విలువైంది, జీవితం ఇంకా విలువైంది, అవకాశాలు మరింత విలువైనవి. అవి నువ్వు కోల్పోతున్నావా, సంపాదించుకుంటున్నావా? దేనికి విలువనిస్తున్నావు?
కొబ్బరికాయలో మనం దేనికి విలువనిస్తాం చెప్పండి? కొబ్బరికాయలో మనం మన ఆశ దేని మీద? పీచు కావాలన్నా కొబ్బరికాయ కొనుక్కుంటావా? గిన్నెలు తోముకోవడానికి పీచు దొరకట్లేదు, కొబ్బరికాయ తీసుకురండి పీచు ఒలుచుకుంటాను అంటావా? కొబ్బరికాయలో కొబ్బరి మీద నీ దృష్టి పెడతావు. కొబ్బరి ఉంది కాబట్టి ఎలాగో కొబ్బరికాయ కొనుక్కుంటావు కాబట్టి ఆ పీచు వాడుకుంటావు, ఆ పెంకు వాడుకుంటావు. దాని తర్వాత సంగతి దాన్ని. ముందు అందులో శ్రేష్టమైంది ఏంటి? ఆ లోపల పదార్థం. నీ విలువ దేనికి ఇస్తున్నావు? చాలాసార్లు లోకంలో ఒక పీచులాగా, ఒక పెంకులాగా కాలి బూడిదైపోయే వాటికేమో విలువ ఇస్తున్నాం. ఆరోగ్యాన్ని కలిగించి ఆహారంగా ఉండే మేలు కలిగించే దేవుని సన్నిధిని ఎక్కడ పెడుతున్నాం? పక్కన పెడుతున్నాం. ఎంత విచారకరమైన విషయం. దేవుని సన్నిధిలో కూర్చోవడం నేర్చుకో. దేవునికి మహిమ రావాలి, దేవుని కార్యాలు నేను పొందాలి, దేవుని అభిషేకం నేను పొందాలి. ఇదిగో నా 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 మీద పోరాడుతున్న శత్రువులు సిగ్గుపడాలి, దేవుని కార్యం నేను అనుభవించాలి అని నీకు ఆశ ఉంటే నేర్చుకోండి, రాసుకోండి మీ పుస్తకంలో. ఈ రోజు నుంచి నేర్చుకోండి. ఇంకెంతకాలం మీ శేష జీవితం ఉందో నాకు తెలియదు, కానీ ఈ లోకంలో కన్ను మూసేంతవరకు నా ప్రాధాన్యత దేవుని సన్నిధికే. అవునా కాదా? ఇస్తారా? రాసుకోండి, ఇంటికి వెళ్ళి రాసుకోండి. ఈ రోజు నుంచి నేను నా దేవుని సన్నిధిలో కూర్చుంటాను. దేవుని సన్నిధిలోకి రా, దేవుని సన్నిధిలో కూర్చో. నేను కూర్చుండి, మార్త కూర్చోలేకపోయింది, తొందరపడింది, సమస్యలు తెచ్చుకుంది. కానీ మరియా యేసు పాదాల దగ్గర కూర్చొని ప్రభు ఒక మాట అంటాడు, ఏమంటాడు తెలుసా? మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది, అది తీసివేయబడదు.
ఉత్తమమైన దాన్ని అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు.
ఓ మరియా, మార్తా, నువ్వు ఏదైతే లోకంలో చేస్తున్నావో అన్నీ వెళ్ళిపోతాయి, అన్నీ వెళ్ళిపోతాయి. ఒక యవనస్తుడి కొరకు ప్రార్థన చేసాం, అక్క ప్రార్థన చేయండి అక్క, మంచి ఉద్యోగం కావాలక్క అంటే, దైవజనులు కాలేబు గారు నేను చాలా ప్రార్థనలు అతని గురించి ప్రార్థన చేసాం. పాపం కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది ప్రభు అంటే, అతడు ఊహించినంత శ్రేష్టమైన ఉద్యోగం దేవుడు అతనికి ఇచ్చాడు. ఇక ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఏం లేదు, ప్రార్థన లేదు, మందిరం లేదు. ఏం బాబు అంటే, అక్క డ్యూటీలు అక్క, ఎక్స్ట్రా డ్యూటీలు చేయాల్సి వస్తుంది అక్క. ఏమండి, డ్యూటీలు చేసే వాళ్ళకి అంతా 24 గంటలు అలా పిండేస్తారా ఆఫీసులలో కానీ ఎక్కడైనా? టైం ఉండదా? మనసు ఉంటే మార్గం ఉంటుంది నువ్వు దేవుని సన్నిధిలో ఉండడానికి. ఒక నియమం నీకుంటే, ఒక పద్ధతి నీకుంటే, చెప్పండి ఏమండి, దానియేలు అంత పెద్ద ఉద్యోగస్తుడైనా, అంత ప్రధానమంత్రి లెవెల్లో ఉన్నా ప్రతిరోజు యథాప్రకారం ముమ్మారు ఏం చేసేవాడు? యెరూషలేం వైపు కిటికీ. ఎందుకంటే యెరూషలేంలో లేడు కాబట్టి యెరూషలేము వైపు, దేవుని మందిరం వైపు తన కిటికీలు తెరిచి దేవునితో కాలం గడిపాడు. అందుకే సింహాలు సైతం నోర్లు మూసుకోగలిగాయి. మన దగ్గర కుక్కలు కూడా నోర్లు తెరుతున్నాయి.
చెప్పండి. ఏది నీ శక్తి, ఏది నీ భక్తి, ఏది నీకున్నటువంటి ఆ ఆత్మీయ అనుభవం అంటే ఇదిగో జీరో. కారణం, you are not spending your time with God. నువ్వు దేవునితో సరైన సంబంధం, బిజీ బిజీ బిజీ, రోజు బిజీ బిజీ లైఫ్కి అలవాటు పడిపోతుంది. చాలాసార్లు హెచ్చరించాం, తమ్ముడు దేవుని సన్నిధిలో రా, వాక్యాన్ని ఆధారంగా చేసుకునే దేవుని సేవకులు చెప్తారు తప్ప వాళ్ళ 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 ప్రయోజనాలకు చెప్పాల్సిన అవసరం లేదు. బాబు రావయ్యా నాయన, అపవాది తిరుగుతున్నాడయ్యా, దేవునితో గడుపువయ్యా, నీకు ఉద్యోగం వచ్చింది, నువ్వు డబ్బులు సంపాదించుకుని బతకడానికి కాదు, దేవునికి మహిమ తేవాలా, ఆయన మహిమ కొరకు జీవించాలా, అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉండాలా, ఎదగాల, వాక్యంలో ప్రార్థనలో సహవాసంలో ఎదగాల, అలా నువ్వు ఉన్నప్పుడు ఇంకా ఎదుగుతావు అని చెప్పినా కూడా లోబడలేదు. నేను బాధతోనే చెప్తున్నాను, ఏం ఆనందంతో చెప్పట్లేదు ఈ విషయం. 6 నెలల తర్వాత ఆ మంచి ఉద్యోగం పోయింది. చాలా ప్రయత్నం చేశాడు, చాలా రికమెండేషన్లు పెట్టుకున్నాడు, చాలా కన్విన్స్ చేసుకున్నాడు, అరే నా ఉద్యోగం పోయిందని చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ తర్వాత ఏడుచుకుంటూ వచ్చారు, అక్క ఉద్యోగం పోయి, ఎంత మంచి ఉద్యోగం ఎట్లా పోయిందక్క, ఏదో గ్రద్ద తన్నుకుని వెళ్ళిపోయినట్టు ఒక చిన్న పొరపాటుకి నన్ను ఉద్యోగం తీశారు. మళ్ళీ ఇప్పుడు ఎవరు కావాలి? దైవజనులు కావాలి, దేవుని సన్నిధి కావాలి. సరే నేను అన్నా, కాలేబు గారు అన్నా కొంచెం మెత్తగా మాట్లాడారు, కానీ నేను అన్నా, నువ్వు మరలా దేవునికి నిన్ను అప్పగించుకుంటే, నువ్వు దేవుని కొరకు నిన్ను నువ్వు సమర్పించుకొని నమ్మకంగా ఆయన కొరకు జీవిస్తానంటే నీ కొరకు ప్రార్థన చేస్తాం, ఇదిగో దేవుడు కూడా కార్యం చేస్తాడు. ఇది వరకు అట్లా అయితే కాదు. సరే అక్క, తప్పకుండా అక్క. నిజంగా దేవుడు ఎంత మంచివాడండి. మరలా ప్రార్థన చేస్తే గత ఉద్యోగం కన్నా రెట్టింపు ప్యాకేజ్ ఉన్న జీతం ఉన్న ఉద్యోగం దేవుడు ఆ యవనస్తుడికి ఇచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు దేవుని సన్నిధిలో క్రమముగా వ్యక్తిగతంగా దేవునితో సహవాసం, సంఘముతో దేవునితో సహవాసం, కుటుంబంతో దేవుని సహవాసం నీకుందా? టైం ఉంటే ఫోన్ పట్టుకోవడం. నీకు ఐఫోన్ కాదు, ఎం ఫోన్ కాదు, ఏ ఫోన్లు ఉంటే ఉండని పక్కన పెట్టు, దేవునితో కూర్చో. ఎంత పెద్ద రాజమండ్రిని ఏలేసా అంత పదవి ఉంటే ఉండని పక్కన పెట్టు, దేవునితో కూర్చో. ఎన్ని విస్తారమైన పనులుంటే ఉండని పక్కన పెట్టు, దేవునితో కూర్చో. రోజులో కొద్ది భాగం దేవునితో కూర్చో, వారంలో కొన్ని రోజులు దేవునితో కూర్చో, నెలలో కొన్ని రోజులు దేవునితో ఉండు, సంవత్సరంలో కొన్ని దినాలు దేవునితో ఉందా? నువ్వు చెప్పగలవా? అనుభవం నీకుందా? కొంతమంది సండే టు సండే అంతే, నేను కూర్చున్నాను, ఉద్యోగం పక్కన పెట్టాడు, దాని అధికారాన్ని ప్రక్కన పెట్టాడు, జీతం పోతుంది అని తర్వాత సంగతి, నేను కూర్చుంటేనే ఈ కార్యాలు పొందగలను. అవునండి, దేవుడితో తప్ప ఇంక ఎవరితోనూ మన పనులు సాధ్యం కాదు. దేవుడితో తప్ప ఇంక ఎవరి వలన కూడా మన జీవితంలో కార్యాలు చేయడం అసంభవం. ఈరోజు ఏమైనా అసంభవాలు నీ జీవితంలో ఉంటే నేర్చుకోండి, కూర్చోవడం నేర్చుకోండి.